ప్రస్తుతం వ్యవసాయ రంగంలో అతి తక్కువ ఖర్చుతో తక్కువ కాలంలో ఎక్కువ ఆదాయాన్ని పొందగలిగేటువంటి వ్యవసాయ ఆధారిత రంగం ఏదైనా ఉంది అంటే అది పౌల్ట్రీ రంగమే. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం అలాగే మొల్కలపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి pjsm organic ఫార్మ్స్లో అయితే ఉన్నాం. ఈ pjsm organic farms వారు ఇక్కడ నాటుకోళ్లను పెంపకం చేస్తూ ఉన్నారు. ఆ నాటుకోళ్ల ద్వారా నాటుకోడి గుడ్లను ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ఆ నాటుకోడి గుడ్లను వారు పొదిగించి దాని ద్వారా నాటుకోడి పిల్లలను వారు ఉత్పత్తి చేసి వాటిని అమ్ముతూ ఉన్నారు. అసలు ఈ pjsm organic ఫార్మ్స్లో ఎన్ని రకాల నాటుకోళ్లు ఉన్నాయి, అసలు వీరి కాన్సెప్ట్ ఏంటనేది ఓవరాల్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ pjsm ఆర్గానిక్ ఫార్మ్స్ని నిర్వహిస్తున్నటువంటి కిరణ్ కుమార్ గారు రైతు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. కిరణ్ కుమార్ గారు నమస్తే అండి.
సార్ నమస్కారం అండి.
కిరణ్ కుమార్ గారు, pjsm ఫార్మ్స్లో అసలు ఏమేమి అందుబాటులో ఉన్నాయి?
సార్
ఇప్పుడు నాటుకోళ్ల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు, అలాగే బాతుల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు, పందుల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు.
అవును,
ఏంటి, ఏ రంగంలో ఎక్కువ ఆదాయం ఉంది, అసలు మీ కాన్సెప్ట్ ఏంటి?
ముఖ్యంగా అండి మన rythanna nestam ఛానల్ వాళ్ళందరికీ కూడా, వీక్షకులకు, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తూ, నా పేరు వచ్చేసి కిరణ్ కుమార్ అండి. నాది బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి నేను అడ్వకేట్ అండి.
ఓకే
బై ప్రొఫెషన్ నేను అడ్వకేట్.
ఓకే.
నాది 2003 బ్యాచ్. అయితే మా గురువు గారు ప్రతాప్ గారు ఎవరైతే ఆయన అడ్వకేట్ ఉన్నాడో ఆయనతోటి ఆ అడ్వకేట్ సాన్నిధ్యము నాంపల్లి క్రిమినల్ కోర్టులో ప్రాక్టీస్ చేస్తుండే. దాని తర్వాత ఆయనకు వ్యవసాయం మీద మక్కువ ఎక్కువ, నాకు మక్కువ ఎక్కువ. ఇక ఇద్దరము
ఏంటి అసలు లాయర్గా ప్రాక్టీస్ చేసినటువంటి మీరు ఆ వృత్తిని వదిలేసి వ్యవసాయ రంగం వైపు ఎందుకు మీకు ఆసక్తి మళ్ళింది?
ఎందుకు అంటే అండి, మనము పుట్టింది పెరిగింది మొత్తం కూడా మనము రైతు ఫ్యామిలీలోనండి. మా గురువు గారు కూడా ఆయన రైతు ఫ్యామిలీ నుంచి పుట్టినాడు, మనం కూడా ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళమే. అంటే బిజినెస్ ఫ్యామిలీ కాదు మనది.
ఓకే.
నేటివ్ నుంచి కూడా మనకు ఈ బర్డ్స్ అన్నా లేకపోతే కోళ్ళన్నా ఆవులన్నా ఇవన్నిటి మీద మక్కువ ఎక్కువ చిన్నప్పటి నుంచి. అదే ఉద్దేశంతో మనం చదువుకున్నాము. సరే, ప్రాక్టీస్ల పరంగా మేము నాంపల్లి కోర్టులో ప్రాక్టీస్ చేసినాను హైదరాబాద్లో 2003 నుంచి. అప్పుడు మా గురువు గారితో పరిచయము, ఆయన ఐడియాలజీ మన ఐడియాలజీ ఒకటే రకంగా ఉండటంతో మేము షామీర్పేటలో మేము ప్రాక్టీస్ చేసుకుంటే ఒక ల్యాండ్ లీజు తీసుకొని వ్యవసాయం చేసినాం. అప్పుడు కూరగాయలు పండిస్తుండే, నాటుకోళ్ళు కూడా ఉత్పత్తి చేస్తుండే అక్కడ.
ఓకే.
దాని తర్వాత 2008 2007 కాలంలో ఇక్కడ భూమి తీసుకోవడం జరిగింది, ములకలపల్లి విలేజ్.
ఏంటి అసలు ఇప్పుడు ఈ pjsm ఆర్గానిక్ ఫామ్లో ఏ ఏ అందుబాటులో ఉన్నాయి?
ఈ ముఖ్యంగా అంటే మేము వచ్చినప్పుడు ఇక్కడ కొత్త వచ్చినప్పుడు మేము డైరీ ఫామ్ స్టార్ట్ చేసినాం.
అసలు? ఉమ్,
యాక్చువల్గా బర్రెలతోటి డైరీ ఫామ్ స్టార్ట్ చేసినాము.
ఉమ్,
అట్ the same time ఏంటంటే సార్, బర్రెలు అనగానే ఆటోమేటిక్గా అనుసంధానంగా ఉండేది ఏంటి అంటే నాటుకోళ్ల పరిశ్రమ.
ఉమ్,
ఎందుకంటే బర్రెల నుంచి వచ్చే వ్యర్థాలు కానివ్వండి, లేకపోతే ఫుడ్ వేస్టేజ్ కానివ్వండి, ఇవన్నీ మనము మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవాలి, ఆ వేస్టేజ్ని తగ్గించుకోవాలి, ఇంకో ప్రొడక్ట్ తీయాలి అంటే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే నాటుకోడి.
ఉమ్,
ఇప్పుడు అక్కడ వచ్చే టిక్స్ కానివ్వండి, అంటే మనకు వాటికి పురుగులు పడతా ఉంటాయి, పేలు పడతా ఉంటాయి, ఆ పేలు కానివ్వండి, గోమార్ కానివ్వండి, ఇవన్నీ కంట్రోల్ కావాలి అంటే నాటుకోడి ఉండాలి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత వాటి నుంచి వచ్చే ఫుడ్ వేస్ట్ ద్వారా వచ్చేటువంటి ఏదైతే మ్యాగెట్స్ అంటే పురుగులు తయారవుతాయో పెండలో, ఆ పురుగులు తినాలి అంటే మనకు అక్కడ వాసన రాకుండా ఉండాలంటే నాటుకోడి ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇదే ఉద్దేశంతో మేము బర్రెలు, తర్వాత నాటుకోళ్ళు, కుందేళ్ళు, తర్వాత సీమ పందులు కూడా ఇవన్నీ స్టార్ట్ చేసినాము.
ఉమ్,
అప్పుడు ఏంటంటే మేము స్టార్టింగ్లో మేము బాతులు అనేది ఒక ఫ్యాన్సీ ఐటమ్ కింద పెంచుతుండే, సోగ్గా ఉంటుంది కదా అని.
ఓకే. ఉమ్,
దాని తర్వాత తర్వాత చాలా మంది మాకు పిల్లలు కావాలని ఎప్పుడైతే మాకు డిమాండ్ మొదలు పెట్టినారో దాని తర్వాత మేము సరే దీన్ని కూడా మనము బిజినెస్ లాగా టర్న్ చేయాలి అంటే ప్రొడక్షన్ పెంచాలి అనే ఉద్దేశంతో బాతుల్లో కూడా మేము సంఖ్య పెంచడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సంఖ్య పెంచడం వల్ల మనకు ఏమైంది, ప్రొడక్షన్ పెరిగింది.
ఉమ్,
ప్రొడక్షన్ పెరిగిన తర్వాత మేము మా దగ్గర బర్రెలు ఉన్నాయి, ఆ పాలు అమ్ముతున్నాం, అట్ the same time కూరగాయలు పెట్టి కూరగాయలు అమ్ముతుండే.
ఉమ్,
తర్వాత నాటుకోళ్ళు, బాతులు, సీమ పందులు కూడా మేము ప్రొడక్షన్ చేయడం జరిగింది.
ఉమ్.
మా దగ్గర సీమ పందులు కూడా పెద్ద ఫామ్ పెట్టినాము.
ఓకే, ఇప్పుడు మీ ఫామ్లో అసలు ఏమేమి ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్గా మా ఫామ్లో వచ్చేసండి, మా దగ్గర ప్రజెంట్ అయితే మాకు ఆవులు ఉన్నాయి, మాకు ఇంటి అవసరం కోసం ఆవులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత నాటుకోళ్ళు, నాటుకోళ్ళలో ముఖ్యంగా ఏంటంటే మన తెలంగాణ నాటుకోడి, తర్వాత ఆంధ్ర నాటుకోడి.
ఉమ్,
ఆంధ్ర నాటుకోడి అంటే ఏంది, పందెం కోళ్ళు అంటారు.
ఉమ్,
ఆ పందెం కోళ్ళకు సంబంధించినటువంటి పుంజులు, దాని తర్వాత ఆ పందెం కోడికి సెకండ్ గ్రేడ్ అంటే కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నటువంటి పుంజులు, పెట్టెలు కూడా మనం కలెక్ట్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే ఎప్పుడైతే మనకు కరోనా వచ్చింది, కరోనా తర్వాత ఆహారపు అలవాట్లు మారినాయో జనాలలో, ఈ ఆహారపు అలవాట్ల అనుకూలంగా మనము ప్రొడక్షన్ పెంచాలి అంటే నాటుకోడి మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నాటుకోడిలో ఉన్న గొప్పతనం ఏంటంటే రెడ్ మీట్ ఉంటుంది. బాయిలర్ మీరు మీట్ చూసుకున్నటువంటి బాయిలర్ మాంసం తెల్లగా ఉంటుంది, నాటుకోడి మాంసం ఎర్రగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
పెద్దవాళ్ళు అందుకనే చెప్తారు ఎప్పుడు కూడా రెడ్ మీట్ అనేది ఆరోగ్యానికి మంచిది.
ఉమ్.
ఆ రెడ్ మీట్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి మేము ఈ నాటుకోళ్ళని ఎక్కువ ప్రొడక్షన్ తీయాలనే ఉద్దేశంతో ఈ గ్రేడింగ్స్ అనేది ఏర్పాటు చేసుకున్నాం మేము.
ఇప్పుడు మొత్తంగా మీ ఫామ్లో ఎన్ని నాటుకోళ్ళు ఉన్నాయి, ఎన్ని బాతులు ఉన్నాయి, అలాగే ఎన్ని సీమ పందులను పెంపకాన్ని చేస్తున్నారు మీరు?
ఓకే అండి, ఇప్పుడు ప్రజెంట్గా మా దగ్గర అయితే నాటుకోళ్ళల్లో మనకు సుమారుగా ఒక 300 వరకు మా దగ్గర బ్రీడర్లు ఉన్నాయండి.
ఉమ్,
నాటుకోడి బ్రీడర్స్ ఒక 300 వరకు ఉన్నాయి.
ఉమ్,
ఈ 300 బ్రీడర్స్ నుంచి వచ్చినటువంటి గుడ్లని మనము ప్రతిరోజు మాకు 100 నుంచి 120 గుడ్లన్నీ కలెక్ట్ చేసి ఒక 5 నుంచి 6 రోజుల వరకు మనం కలెక్షన్ చేసి ఆ కలెక్ట్ అయినటువంటి మనకు ఇంక్యుబేటర్ ఉంది, ఒక 3000 ఎగ్ కెపాసిటీ ఇంక్యుబేటర్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ ఇంక్యుబేటర్లో పెట్టి ఆ పిల్లలు పొదిగిచ్చి ఆ వచ్చిన పిల్లల్ని మళ్ళీ బ్రూడింగ్లో వేసి ఎవరైతే ఔత్సాహికంగా నాటుకోడి పెంచుకోవాలి అనే ఉద్దేశంతో మన దగ్గర పిల్లల కోసం వస్తారో వాళ్ళకు మనకు ఒకరోజు పిల్లలు నాటుకోడిలో ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
కొంతమంది ఏం చేస్తారంటే బుక్ చేసుకొని వాళ్ళు ఒక 15 రోజుల వయసు వచ్చేంత వరకు మీ దగ్గర పెట్టి వ్యాక్సిన్ వేసి ఇవ్వండి సార్ అని చెప్పి ఆర్డర్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకు కూడా మేము బుకింగ్ చేసుకున్న వాళ్ళకు మేము వ్యాక్సినేషన్ వేసి వాళ్ళకు ఆ 15 డేస్ నుంచి 18 డేస్ డ్యూరేషన్ ఏదైతే మనం వ్యాక్సినేషన్ షెడ్యూల్ మినిమం ఉంటుందో బేసిక్ వ్యాక్సినేషన్ అవన్నీ చేసి మనము ఫార్మర్స్కి అయితే ఇవ్వడం జరుగుతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా స్టెప్ వైజ్గా అంటే ఒక రోజు పిల్లలు కానివ్వండి, 15 రోజుల పిల్లలు కానివ్వండి, 1 మంత్ పైన పిల్లలు కానివ్వండి, 3 కేటగిరీలు కూడా మనం సప్లై ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. మొత్తంగా మీ ఆర్గానిక్ ఫామ్లో వచ్చేసి నిజంగా నాటుకోళ్ల పెంపకం ఉంది, బాతుల పెంపకం ఉంది, సీమ పందుల పెంపకం కూడా ఉంది.
అవునండి, అవును సార్.
ఈ మూడిట్లో ఎక్కువగా దేంట్లో ఎక్కువ సవాళ్ళు మీకు ఎదురవుతూ ఉన్నాయి? దేని నుంచి ఎక్కువ ఆదాయాన్ని మీరు పొందగలుగుతున్నారు?
ఇప్పుడు ఆదాయం విషయంకి వచ్చేసేసి సార్ ఒక్కొక్కటి రకమైన డ్యూరేషన్. ఇప్పుడు నేను మల్టిపుల్ ఫార్మింగ్ ఎందుకు చేసినానంటే వివిధ రకాల జాతులు ఒకటే దగ్గర ప్రొడక్షన్ చేయాలనే ఉద్దేశానికి నా కారణం, దాని వెనుక నా కారణం ఏంటంటే నేను హైదరాబాద్కు ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నా.
హ్మ్.
అంటే మన హైదరాబాద్ సరౌండింగ్ ఒక 100 కిలోమీటర్ల రేడియస్ వరకు కూడా ఫామ్ హౌస్ కల్చర్ ఎక్కువ. ఈ ఫామ్ హౌస్ కల్చర్లో ఏమవుతుంది, చాలా మంది బాతులు పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒక 2 రకాల 3 రకాల జాతులలో బాతులు కానివ్వండి, లేకపోతే కొన్ని కోడి పిల్లలు కానివ్వండి, సీమకోళ్ళు కానివ్వండి, ఈ విధంగా కడక్నాథ్ కానివ్వండి, వివిధ రకాలైనటువంటి బ్రీడ్లని వాళ్ళు పెంచుకోవాలని చూస్తారు. కాబట్టి అన్ని బ్రీడ్లు మన దగ్గర ఉండాలనే ఉద్దేశంతో నేను బాతులు ఫార్మింగ్ చేస్తున్నాను, కోళ్ళు ఫార్మింగ్ చేస్తున్నాను, వివిధ రకాల జాతులు. సీమ పందులు అంటే కనుక ముఖ్యంగా మనకు బెంగళూరు ఎక్స్పోర్ట్ అవుతాయి.
హ్మ్.
అది ఏంటంటే బల్క్ సేల్. ఇప్పుడు ఒకటేసారి మన దగ్గర ఒక టన్ను 2 టన్నులు ఉంది అంటే ఆటోమేటిక్గా మనకు డైరెక్ట్ బయ్యర్స్ వస్తారు, బయ్యర్స్ వచ్చి తీసుకొని పోతారు.
హ్మ్. హ్మ్.
మనకు ఇన్కమ్ జనరేషన్లో విధానంలో చూస్తే కనుక నాటుకోళ్ళ వ్యవధి వచ్చేసరికి 3 నుంచి 4 నెలల వ్యవధిలో మనకు నాటుకోడి తయారవుతుంది మార్కెట్కి అమ్ముకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము చేసేది ఏంటంటే చిక్కు ప్రొడక్షన్.
హ్మ్.
అంటే మనకు వచ్చేటువంటి గుడ్లని మనము పొదిగిచ్చి పిల్లలు చేసి అమ్ముతున్నాం కాబట్టి నాకు ప్రతి వారం రోజులకు 10 రోజులకు నాకు పిల్లలు సేల్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎవ్రీ 1 వీక్ బ్యాచ్ వస్తుంది.
ఓకే.
అదేవిధంగా 1 మంత్ అంటే ఎవ్రీ 1 మంత్ నాకు బ్యాచ్ సేల్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ విధంగా నాకు దీంట్లో రెగ్యులర్ ఆదాయం ఉంటుంది. ఇప్పుడు బాతుల్లో కూడా అంతే అండి, మాకు నెలకు ఒక 150 నుంచి 200 300 పిల్లల వరకు మనకు బాతుల ప్రొడక్షన్ వస్తుంది.
హ్మ్. ఓకే. నేను ఇందాక అడిగినట్లుగా నాటుకోళ్ళు, బాతులు, సీమ పందుల పెంపకాల్లో ఏ పెంపకంలోగా ఎక్కువగా మీకు సవాళ్ళు ఎదురవుతూ ఉన్నాయి?
అవును, సవాళ్ళు ఎదురయ్యేదంటే ఎక్కువ
హ్మ్.
నాటుకోళ్ళలోనే ఎక్కువ సవాళ్ళు ఎదురవుతాయి. ఎందుకు అంటే ఇప్పుడు జనరల్గా ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది అంటే దీని డ్యూరేషన్ వచ్చేసరికి 4 నెలల నుంచి 5 నెలల వ్యవధి.
హ్మ్.
ఈ వ్యవధిలో వాతావరణంలో మార్పులు అనేది చాలా డ్రాస్టిక్గా ఉంటున్నాయి, అంటే చాలా ఎక్కువ ఉంటున్నాయి.
ఎటువంటి సవాళ్ళు ఎదురవుతున్నాయి మీకు?
ఎటువంటి సవాల్ అంటే అండి, ఇప్పుడు జస్ట్ ఒక 3 రోజుల క్రితం జరిగిన విషయం చెప్తాను. 3 రోజుల దాకా మనకు విపరీతమైన ఎండ ఉంది. ఇప్పుడు సడన్గా మొన్న మధ్యాహ్నం 3:30 గంటలకు విపరీతమైన గాలి, ఎంత వేగం అంటే దగ్గర దగ్గర 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలి వచ్చింది. మా చెట్లు కొన్ని తర్వాత చెట్లు విరిగిపోయి చాలా డ్యామేజెస్ అయినాయి. ఈ క్రమంలో ఏమైతే అంటే మనకి గాలి, తుఫాను, ఈ వాతావరణంలో కోళ్ళు తడుస్తాయి. కోళ్ళు తడిచినప్పుడు వాటికి రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లం ఏంది? జలుబులు, దగ్గులు. ఈ జలుబులు దగ్గులు వచ్చినప్పుడు ఏమవుతుంది? ప్రొడక్షన్ తగ్గిపోతుంది. అంటే మళ్ళీ దాన్ని మనం రిపేర్ చేసుకోవాలి అంటే దానికి మళ్ళీ మనం కొంచెం మెడికేషన్ ఇచ్చేసి, లేదంటే న్యాచురల్ మెడిసిన్ అన్నా ఇచ్చి మనం దాన్ని మళ్ళీ రిపేర్ చేసుకోవాలి. ఈ క్రమంలో మనకు ఎగ్ ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది.
ఓకే. ఓవరాల్గా నాటుకోళ్లలో, బాతుల్లో, పందుల పెంపకంలో దేని నుంచి ఎక్కువగా ఆదాయం ఉంటుందంటే ఏం చెప్తారు?
ఆదాయం అంటే నాటుకోళ్ళల్లో మంచిగా ఉంటుంది సార్ ఆదాయం, పందుల్లో కూడా ఆదాయం బాగుంటుంది. కాకపోతే ఏంటంటే అండి, ఇప్పుడు పంది విషయానికి వచ్చేస్తే మనము ఒక 3 నుంచి 4 నెలల వయసు ఉన్నటువంటి పందిని తీసుకొచ్చి మనం సాదటం మొదలు పెడితే అది కట్టడానికి రావడానికి 6 నెలల వ్యవధి పడుతుంది. అంటే పుట్టినప్పటి నుంచి 6 నెలల వ్యవధిలో అది కట్టుకొస్తుంది. కట్టుకొచ్చిన తర్వాత దాని కట్టు వయసు ఎంత, దాని గర్భధారణ వయసు వచ్చేసి 3 నెలల 3 వారాల చేంజ్ ఉంటుంది. ఇంకా అంటే సుమారుగా 4 నెలలు వేసుకోండి. అంటే ఈ 6 నెలలు అది 4 నెలలు మొత్తం 10 నెలల వయసు.
ఓకే.
10 నెలల వయసు వచ్చిన దాకా దాంట్లోంచి మనకు ప్రొడక్షన్ రాదు. ఆ 10 నెలల వయసు వచ్చిన తర్వాత అది 6 నుంచి 8 పిల్లలు వేస్తుంది స్టార్టింగ్లో. ఆ 6 నుంచి 8 పిల్లలు వేసినప్పుడు ఆ పిల్ల మనకు మార్కెటింగ్ పోవాలి అంటే మళ్ళీ ఇంకొక 5 నుంచి 6 నెలల వ్యవధి పడుతుంది.
ఓకే.
అంటే మనము పందుల పెంపకం స్టార్ట్ చేస్తే మనకు ప్రొడక్షన్ రావాలి, దాంట్లో పైసలు రావాలి అంటే మనకు ఈ 4 నెలల వయసున్న వాటి ఇవి ఒక 4 నెలలు, గర్భధారణ ఒక 4 నెలలు, దాని తర్వాత దాని పిల్లలు ఒక 6 నెలలు, అంటే సుమారుగా సంవత్సరం టైం పడుతున్నది మనకు.
ఓకే.
కానీ సంవత్సరం టైం తర్వాత ఒకసారి ప్రొడక్షన్ అది స్టార్ట్ అయ్యి మనకు పిల్లలు అమ్ముకోవడం మొదలు పెడితే మీకు నాటుకోళ్ళు పనికిరావు, బాతులు పనికిరావు, సీమకోళ్ళు పనికిరావు, ఏది పనికిరాదు మనకు. మనకు అమ్ముకోవడంలో ఇన్కంలో మనకు వేరే ఏది పనికిరాదండి పందుల కింద.
ఓకే.
అంతవరకు నేను గ్యారంటీడ్గా చెప్తాను.
అంటే నాటుకోళ్ళు, బాతులు, పందుల పెంపకంలో పందుల పెంపకమే కొంచెం బెటర్గా ఉంటుంది అంటారు ఆదాయం విషయంలో.
బెటర్గా ఆదాయం విషయంలో అదే బెటర్. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరు ఏంటంటే నేను ఈ క్యాస్ట్, నేను ఈ క్యాస్ట్, ఒక క్యాస్ట్ ఫీలింగ్ ఒకటి.
రిలీజియస్ ఫీలింగ్ ఒకటి, మనం ఈ రిలీజియస్ ఉన్నాం మనం పందులు సాదకూడదు, మనం ఈ క్యాస్ట్ ఉన్నాం మనం పందులు సాదకూడదు, అట్లాంటిది ఏం అవసరం లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనాలు ఇంకా వెనకటి కాలంలో వెనకటి అపోహలు పెట్టుకునే బతుకుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనం చేసేది తప్పు కాదు, మనం ఏం సమాజానికి అన్యాయం చేయట్లేదు, లేకపోతే ఎవరికి మోసం చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
మనం కష్టపడుతున్నాం, ఒక ఫార్మింగ్ రంగంలో కష్టపడి మనం పెంచుకుంటున్నాం కాబట్టి మొహమాటం లేకోకుండా పందుల పెంపకం చేస్తే చాలా ఆదాయం ఉంటుంది దీంట్లో.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే దీంట్లో మీ అందరికి నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ పందుల పెంపకం చేసుకునేటప్పుడు ఆ షెడ్ నిర్వహణ కానివ్వండి, లేకపోతే మెయింటెనెన్స్ కానివ్వండి ప్రాపర్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత వర్కర్ మీద ఆధారపడి మనం వదిలేస్తే గనక ఆ సక్సెస్ ఫెయిల్యూర్ అనేది కూడా మొత్తం వర్కర్ చేతిలో ఉంటుంది, మన చేతిలో ఏముండదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకు అసలు పని ఏందనేది తెలవాలి ఫస్ట్.
హ్మ్.
పందుల పెంపకం ఎట్లా చేయాలి, దాని నిర్వహణ ఏంది, దానికి వచ్చే సమస్యలు ఏంది, ఏ సమస్య వస్తే ఏం ప్రాబ్లం వస్తే ఏం మనకు ఏ రోగానికి ఏం మెడిసిన్ వేయాలి, దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, ఒక పిల్ల పుట్టిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంది, దాన్ని ఎట్లా పెంచాలి.
హ్మ్. హ్మ్.
పుట్టంగానే ఐరన్ ఇంజెక్షన్ వేస్తాము 1 వీక్ లోపల, తర్వాత నరాల బలహీనత, తర్వాత ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా దానికి మల్టీవిటమిన్ కూడా ఇస్తాం.
హ్మ్. ఓకే.
ఇట్లాంటి జాగ్రత్తలు మేలుకోవాలనేది మనకు తెలవాలి ఫస్ట్.
హ్మ్.
దాని గర్భధారణ ఎంత టైం పడుతుంది, కట్టుకొచ్చినప్పుడు అంటే అది క్రాసింగ్ వచ్చినప్పుడు దాని బిహేవియర్ ఎట్లా ఉంటుంది, క్రాస్ అయిన తర్వాత దానిలో వచ్చేటువంటి డెవలప్మెంట్ ఎట్లా ఉంటుంది, ఆ డెవలప్మెంట్ ప్రకారంగా దానికి ఎన్ని పాల దారాలు ఉంటాయి, దానికి ఆ చన్నులు అంటారు కదా పాల చన్నులు, ఎన్ని చన్నులు ఉన్నటువంటి పందిని సెలెక్ట్ చేసుకోవాలి, దాని బాడీ స్ట్రక్చర్ ఎట్లా ఉండాలి, దాని క్వాలిటీ ఎట్లా ఉండాలి, ఇవన్నీ మనకు తెలిసి ఉండాలి, దాని మెయింటెనెన్స్ తెలిసి ఉండాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.